హాయ్ అండి, welcome back to Rajvihar cooking channel. ఈరోజు మనము సొరకాయతోటి కమ్మటి సొరకాయ పప్పుని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇలా చేసుకుంటే రైస్లోకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సొరకాయ పప్పుని తయారు చేసుకోవడం కోసం ముందుగా ఒక కప్పు కందిపప్పుని రెండు గంటల పాటు నానబెట్టుకుని శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసుకుంటున్నాను. ఇందులోని కట్ చేసుకున్న సొరకాయ ముక్కల్ని, అలానే కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని, ఇందులోని రెండు పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలానే ఒక ఉల్లిపాయని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని ఇందులోని మీ టేస్ట్ సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. అలానే మీ తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. అలానే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఇందులోనే ఒక గ్లాస్ నీళ్ళు కూడా పోసుకుంటున్నాను. ఇలా పోసుకొని ఒకసారి మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీడియం టు లో ఫ్లేమ్ మీద నాలుగైదు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్ మీద నాలుగైదు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే పప్పు అయితే బాగా మెత్తగా ఉడుకుతుంది. చూసారు కదండి, బాగా మెత్తగా ఉడికింది పప్పు అయితే. ఇలా ఉడికిన పప్పుని నేనైతే గెంటెతోటే మెదుపుకుంటున్నాను. మీరు కావాలంటే పప్పు గుత్తితో అయినా మెదుపుకోవచ్చు. ఇలా మెదుపుకున్న తర్వాత దీన్ని పక్కనుంచుకోండి. ఇలా వెనుపుకున్న పప్పులోకి పోపును తయారు చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని హీట్ చేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇందులోని ఒక మూడు వెల్లుల్లిపాయ రెబ్బల్ని ఇలా క్రష్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇందులో కొన్ని కరివేపాకు రెబ్బల్ని, రెండు ఎండుమిర్చిని, ఇందులోని ఒక పావు టేబుల్ స్పూన్ అంతా ఇంగువ వేసుకుంటున్నాను. ఇంగువ వేసుకోవడం వల్ల పప్పు టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇలా వేసుకొని మొత్తాన్ని కలుపుతూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపు మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా వెనుపుకొని పెట్టుకున్న పప్పును వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని మొత్తాన్ని కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా పప్పు మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మరోసారి మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా పప్పు మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చివరిగా ఇందులో ఒక హాఫ్ నిమ్మకాయని ఈ విధంగా రసం పిండుకుంటున్నాను. ఇక్కడైతే నేను చింతపండు వాడట్లేదండి, చింతపండు ప్లేస్లో నిమ్మకాయ రసం అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని పప్పు మొత్తాన్ని ఒకసారి కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా పప్పు మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు మీడియం టు లో ఫ్లేమ్ మీద ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇలా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ పప్పు అయితే రెడీ అయిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న పప్పు అయితే అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.